మేలుకొలుపు మిత్రమా, ఓ కవి ఆలోచన. మనిషై పుట్టినవాడు కారాడు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కానీ ఆశయాలకు అనుగుణంగా అడుగులు వేస్తూ తోటివారికి చేయూతనివ్వాల్సిన సమయంలో స్వార్థంతో మనకు మనమే అనే విధంగా జీవించటం దేనికి సంకేతం? చంచలంబగు జగతిలోన శాశ్వతంబు ఏదిరా ఓ మనిషి? ఇప్పుడే చూసుకో నీ అందాన్ని, రేపటి రోజున ఇలానే ఉంటావా? ఇప్పటికైనా నిజం తెలుసుకో, కొన్నాళ్లేరా నీ జీవితం, చివరికి మట్టిలో కలవక తప్పదు. ఓ మనిషి, ఎక్కడరా నీ ఆస్తి? ఎక్కడ నీ అంతస్తులు? ఎక్కడ నీ కుటుంబం? ఎక్కడ నీ బంధువులు? ఎక్కడ నీ కులం? ఎక్కడ నీ మతం? ఎక్కడ నీ దేవుళ్ళు? గర్వం, పొగరు, అహంకారం, స్వార్థం, ఈర్ష్య, నేను నాది అనే విధానాన్ని మార్పుకోరా మనిషి. ఈ శాస్త్ర సాంకేతిక రంగంలో నీవు ఎంత అభివృద్ధి సాధించినా, ఎన్ని కోట్లకు పడగెత్తినా ఇదే నిజం. చివరి మజిలీ అని మరవకురా మానవా. నువ్వు బతికే ఈ నాలుగు రోజులు పది మందికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ నీ వల్ల ఏ ఒక్కరూ బాధపడకుండా జీవించు. అప్పుడే మనుష్య జన్మకి అర్థం పరమార్థం ఉంటుంది.
మిత్రులారా, షేర్ చేయండి.